Hi everyone, Telangana State Public Service Commission నుంచి ఒక ఇంపార్టెంట్ వెబ్ నోట్ అనేది రావడం జరిగింది. అది TSPSC గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనమాట. ఆ వెబ్ నోట్లో biodata చేంజ్కి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ డేట్ అనేది ఫోర్త్ ఏప్రిల్గా వారు నిర్ణయించారు. దానికి సంబంధించిన వెబ్ నోట్ ఏంటి, ఏ ఏ అంశాలు దాంట్లో పేర్కొనబడ్డాయి, వాటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీరు కొత్తగా చూస్తున్నట్టయితే కనుక మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా మనం TSPSC సైట్లోకి వెళ్ళిన తర్వాత వాట్స్ న్యూ అనే కాలంలో చూసినట్లయితే కనుక web note for the notification number ten by two thousand eighteen, eleven, seventeen and eighteen by two thousand eighteen general రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి వివరాలు మనకి ఇక్కడ వెబ్ నోట్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం క్లిక్ చేయబోతున్నాము. ఇక్కడ చూడండి, Telangana State Public Service Commission Hyderabad general recruitment notification number ten eleven eighteen seventeen oblique two thousand ఎయిటీన్కి సంబంధించిన web note. It is informed to the candidate who applied for the post of junior assistant, typist, junior assistant cum typist, junior steno, టీఎస్ఆర్టీసీకి సంబంధించి junior assistant personnel, junior assistant finance, GHMC కి సంబంధించి BILL COLLECTORS, TS BEVERAGES corporation లిమిటెడ్కి సంబంధించినటువంటి మూడు పోస్టులు, assistant accounts officer grade two, assistant stores officer grade two, అదేవిధంగా డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించిన notification numbers ten, eleven, seventeen, eighteen oblique two thousand ఎయిటీన్కి సంబంధించి ఉన్నాయి respectively. That some some of the candidates given representation representations to correct their biodata. The commission has already given edit option after the last date of receiving applications and ample time was available up to now. అంటే కొంతమంది క్యాండిడేట్స్ ఏంటంటే కనుక రిప్రజెంటేషన్స్ ఇచ్చారంట వాళ్ళ biodata ను కరెక్ట్ చేసుకోవడానికి సంబంధించి. అయితే the commission has already given edit option after the last date of receiving applications. అంతకుముందు అప్లై చేసుకునేటప్పుడు కనుక మనకు ఎడిట్ ఆప్షన్ లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత కూడా మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది, సరిపోనంత టైం కూడా ఇవ్వడం జరిగింది అనేది మనకు ఇక్కడ చెప్తున్నారు. However, the commission decided to not to accept requests for corrections in biodata after fourth April. అంటే ఫోర్త్ ఏప్రిల్ తర్వాత biodata కరెక్షన్స్కి నేను రిక్వెస్ట్స్ యాక్సెప్ట్ చెయ్యను అని ఇక్కడ ఇచ్చారు. Hence the candidate may take note that representations can be given only representations can be given only up to fourth April. No further requests for correction corrections will be considered. అంటే ఫోర్త్ ఏప్రిల్ వరకు మనకు రిప్రజెంటేషన్స్ ఇచ్చుకోవచ్చు అంట. ఏంటిది, మన biodata లో ఏమైనా తప్పులు ఉంటే గనక అక్కడికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇవ్వచ్చు అన్నట్టుగా ఇక్కడ లాస్ట్ లైన్లో చూడండి. Hence candidates may note may take note that representations can be given Only up to fourth April, no further requests for correction will be considered అని మనకి ఇక్కడ వెబ్ నోట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైతే కనుక ఒకసారి మన అప్లికేషన్స్ చూసుకున్న తర్వాత ఎవరైతే కనుక biodata లో కరెక్షన్స్ ఉన్నాయనుకున్న వాళ్ళు కనుక వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేషన్స్ను ఈ కమిషన్స్కి ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది జూనియర్ అసిస్టెంట్ గ్రూప్ ఫోర్కి సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి భారీ రిక్రూట్మెంట్, దీంట్లో ఇబ్బందులు మళ్ళీ అవాంతరాలు తలెత్తకుండా ముందుగానే ఎవరైతే biodata ను చూసుకోండి, ఎవరైతే తప్పులు చేసినట్టుగా గుర్తించుకుంటే కనుక వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్స్ని TSPSC కమిషన్స్కి ఇవ్వచ్చని, ఫోర్త్ ఏప్రిల్ వరకు ఇవ్వచ్చని, ఫోర్త్ ఏప్రిల్ తర్వాత ఎటువంటి కరెక్షన్స్ నేను మేము యాక్సెప్ట్ చేయమని మనకు ఇక్కడ వెబ్ నోట్ ద్వారా తెలియజేయడం జరిగింది. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఇది భారీ రిక్రూట్మెంట్. దీంట్లో మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అంటే ఒక్కసారి మన మన అప్లికేషన్ కానీ అప్లికేషన్స్ ఒక చూసుకోవచ్చు, కరెక్ట్గా డేటా ఉందా లేదా అనే విషయాల్ని. So thank you thank you friends. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైతే మా వీడియోస్ ద్వారా లబ్ధి పొందుతూ పొందుతారో వాళ్ళకు కూడా షేర్ చేయగలరు. Thank you.